పరువు హత్య లేక పాత కక్షలా? సూర్యాపేటలో ఓ యువకుణ్ణి దారుణంగా హత్య చేశారు. 6 నెలల కిందట ప్రేమ వివాహం చేసుకున్న ఓ యువకుణ్ణి గుర్తు తెలియని దుండగులు దారుణంగా హత్య చేశారు. ఈ ఘటన సూర్యాపేట జిల్లాలో మూసీ కెనాల్ కట్టపై చోటు చేసుకుంది. మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ 6 నెలల క్రితం కులాంతర వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాతే షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి కృష్ణకు ఓ వ్యక్తి ఫోన్ చేసి బయటికి రావాలని చెప్పాడు. దీంతో అతను ఇంటి నుంచి బయటికి వెళ్లిపోయాడు. పిల్లల మర్రికి వెళ్లే మూసీ కెనాల్ కట్టపై శవమై తేలాడు. సమాచారం అందుకున్న భార్య, కుటుంబ సభ్యులు ఘటనాస్థలికి వెళ్లారు. కృష్ణ మృతదేహాన్ని చూసి భార్య కన్నీరు మున్నీరుగా విలపించింది. పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తాళ్లగడ్డకు చెందిన మహేష్ అనే వ్యక్తి ఫోన్ చేయడంతో తన భర్త బయటకు వెళ్లినట్లు మృతుడి భార్య తెలిపింది.
నైట్ ఎవరో ఫోన్ చేసిర్రు 5ంటికి, ఈవినింగ్ టైంలో 5ంటికి బయటికి వెళ్ళిండు. నాకు చెప్పకుండా, ఎప్పుడైనా చెప్పి వెళ్తాడు, అసలు చెప్పకుండా ఎవరో మహేష్ ఆయన పేరు ఫోన్ చేసిండు, వెళ్ళిండు, ఏదో తీసుకొస్తా సరే అని చెప్పి. నాకైతే వాళ్ళ మీదనే ఉంది, తాళ్లగడ్డ అంటే ఎవరు నాకేం చెప్పలేదు అసలు, చెప్పి కూడా పోలేను, ఎప్పుడైనా చెప్పి పోతాడు.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పాత కక్షలే హత్యకు కారణమని పోలీసులు భావిస్తున్నారు.
కృష్ణకు 6 మంత్స్ బ్యాక్ కులాంతర వివాహం జరిగింది. 6 మంత్స్ నుంచి బాగానే ఉంటున్నారు. నిన్నటి రోజు బైరు మహేష్ అనే పర్సన్ కాల్ చేసినప్పుడు అతను బయటికి వెళ్ళిండని చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు కులాంతర పరువు హత్యనా లేకపోతే చెప్పలేము. ప్రాథమికంగా అయితే కులాంతర వివాహం జరగడం వలన అయిందని అనుకుంటున్నాం. పూర్తి దర్యాప్తు చేస్తున్నా కానీ ఏదైనా చెప్పగలుగుతాం.